నమస్తే, welcome to పొలిటెన్ మీడియా. భక్తి భాస్కర ప్రేక్షకులందరికీ ముందుగా నమస్తే అండి. మనకి 2026 కొత్త సంవత్సరం రాబోతుంది. మరి ఈ కొత్త సంవత్సరంలో అసలు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది, ఈ విషయాల గురించి మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. అయితే ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. మరి గురుగారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఇప్పుడు కుంభరాశి వారికి అండి 2026 సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు అసలు ఏ విధంగా ఉంటుంది, పరిహారాలు అంటూ ఏంటండి?
కుంభరాశి మనం ఆలోచించినట్టయితే 2026 సంవత్సరం కుంభరాశి. కుంభరాశి గురించి జనవరి నుంచి డిసెంబర్ వరకు మనం చూసినట్టయితే కనుక కుంభరాశిలో సంవత్సరం మొత్తం కూడా కొనసాగించేటువంటి గ్రహాల్లో ఒకటి కుంభరాశిలో స్వస్థానంలో ఉన్నటువంటి రాహువు, ఆపోజిట్ గ్రహంలో ఉన్నటువంటి కేతువు, రెండో స్థానంలో శని. ఈ రకమైన గ్రహస్థితి మారేవి కాదు, సంవత్సరం మొత్తం కూడా కొనసాగుతూ ఉంటాయి. ఇక వీరి స్థితిగతులు చూస్తే కనుక కుంభరాశికి ఏ గ్రహం వచ్చిపోతుంది, ఏ గ్రహం వలన శుభదాయకం కలుగుతుంది. మొదటి 3 అధ్యాయాలు అంటే మొదటి భాగంలో వీరికి జనవరి, ఫిబ్రవరి, మార్చి ఇక్కడ కనుక వీరు రియల్ ఎస్టేట్ అంటే ఇక్కడ వీరికి ఏంటంటే శుక్రుడు ఒకడు, బుధుడు ఒకడు మంచి సానుకూలంగా కనిపిస్తున్నారు. కాబట్టి వీరికి రియల్ ఎస్టేట్ రంగం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. ఎక్కడైనా స్థలాలు కొని మోసపోయి ఉన్నారా? ఎక్కడైనా స్థలాలు కొని లాస్ అయి ఉన్నారా? వెలిగేషన్స్లో ఉన్నాయా? కోర్టులో ఉన్నాయా? అవన్నీ కూడా తీరిపోతాయి. ఈ మార్చిలోపు కనుక అన్ని స్థలాలు వీరి దగ్గరికి వచ్చేస్తాయి. ఫైనాన్షియల్గా ఏదైనా ఇబ్బంది పడ్డా కూడా మారిపోతుంది. అలానే వీరు ఎదుటి వాళ్ళకి అట్రాక్ట్ కూడా అవుతారు. పెళ్లి చేసుకోవడం ద్వారా కూడా వాటి ద్వారా ఆస్తి కలిసి వస్తుంది. ఇక తాతే సెలబ్రిటీ రంగంలో బాగుంటుంది. ఇక వీటిలో పాటు ఈ 3 మాసాలు మార్చి వరకు, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 3 మాసాలు అయితే కనుక రియల్ ఎస్టేట్ రంగం వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. కోర్టు వ్యవహారాలు ఉన్నా కూడా తీరిపోతాయి. కాబట్టి ఈ బుధుడు, శుక్రుడు చాలా అనుకూలంగా ఉంటారు 3 మాసాలు. కాబట్టి ఈ 3 మాసాలు చేయవలసిన పరిహారాలు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే జీడిపప్పు ఒక అరకిలో, అలానే పచ్చ పెసలు ఒక కిలో పావు, ఈ రెండు కూడా తీసుకుని వెళ్ళేసి ఒక వస్త్రం ఏది బ్లౌజ్ పీస్ గ్రీన్ కలర్ తీసుకొని ఆ రెండు కూడా కలగలిపి కాజు ఏమో వైట్ దాంట్లో, పచ్చ పెసలేమో గ్రీన్ దాంట్లో కట్టేసి అవన్నీ కూడా ఎక్కడైనా దూరం పంతులు గారు ఉంటే వారికి దానం ఇచ్చేయాలి. లేదు అంటే నవగ్రహాల మీద పోసేయాలి. ఇలా చేస్తే, లేదా మేడి చెట్టుకి కట్టేయాలి, ముడుపు కట్టేయాలి అవి తీసుకుని. ఇలా చేస్తే ఆ 3 మాసాల్లో అనుకూల పనులు ముందుకెళ్తాయి. ఇక కుంభరాశి వాళ్ళు కష్టపడే తత్వం ఎక్కువ ఉంటుంది. ఇక ఈ రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, ఇసుక, ఇనుము, ఇటుక ఇలాంటి రంగాల్లో కూడా ముందుకు బాగుంటుంది వీరికి 3 మాసాలు. ఇక ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాలు అయితే కనుక వీరికి పెళ్ళిళ్ళు చేసుకునే దానికి చాలా అనుకూలంగా కనిపిస్తుంది.
అనుకూలంగా ఉంటుంది.
మగవారికి అయితేనేమో పరమట దిశగా వచ్చేటువంటి అబ్బాయి సంబంధం, అమ్మాయి సంబంధం. అలా కుంభరాశిలో పుట్టినటువంటి స్త్రీలకైతే కనుక దక్షిణం, తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అయితే ఖచ్చితంగా వీరికి కుదురుతుంది. వారి నుంచి మంచి సానుకూలమైనటువంటి వాతావరణం లభ్యపడుతుంది. వారి నుంచి పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్నీ కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఒక్కసారి పెళ్లి చేసుకున్న వారికి మాత్రమే ఉంటుంది. ఇక రెండోసారి, మూడోసారికి అయితే నాకు తెలియదు అది. ఇకపోతే కుంభరాశి వారికి ఈ పెళ్ళిళ్ళు అవ్వాలి అనుకుంటే కనుక వీరు వచ్చేసి వేప చెట్టు ఉంటుంది. ఈ వేప చెట్టు కింద ఏదైనా ఆదివారం లేదా గురువారం రోజున దీపారాధన చేయాలి. మట్టి ప్రమిదలో 2 ఒత్తులేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసి వీరికి పెళ్లి కావాలని కానీ లేదా ఇంకేదైనా కోరిక ఉంటే ఒక వైట్ పేపర్ మీద రెడ్ పెన్తో రాసి ఆ దీపారాధన కింద పెట్టాలి. పెడితే కనుక వారికి ఆ దీపారాధన కొండెక్కే లోపల కల్లా దానికి సానుకూలంగా ఉంటే గ్రహాలన్నీ కూడా ఇది చేయాలి. ఇక జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ 3 మాసాలు కనుక మనం గమనించుకున్నట్టయితే కనుక ఆరోగ్య సమస్యలు అయితే సూచిస్తూ ఉన్నాయి. స్టమక్ రిలేటెడ్ సమస్యలు, గర్భసంచిలో సమస్యలు, ఆడవారికి అయితే కనుక యూట్రస్లో సమస్యలు, స్కిన్కి సంబంధించిన సమస్యలు, బ్లడ్కి సంబంధించిన సమస్యలు, కిడ్నీ, లివర్ ఇలాంటి సమస్యలు కనిపిస్తున్నాయి. ఇవి 2 భాగాలు. ఒకటి నిజంగానే ఆరోగ్య సమస్య, లేదు అంటే మీ మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగినా కూడా ఇలాంటి సమస్యలే వస్తాయి. అందులో మనం ఏది అని గమనించుకోవాలంటే హాస్పిటల్ కన్నా ముందు మనము గురువు దగ్గరికి వెళ్ళాలి. వెళ్తే కానీ అక్కడ సమస్య నిజంగా హాస్పిటల్దా, నిజంగా ఏదైనా చేసిందా అని తెలుస్తుంది. చేసిందైతే గురువు దగ్గర సానుకూలం పడుతుంది. హాస్పిటల్ విషయం అయితే హాస్పిటల్కి వెళ్తే సరిపోతుంది. అందుకని గురువు దగ్గరికి వచ్చి సంప్రదించుకొని నిర్ణయం తీసుకోవాలి కుంభరాశి వారు ఖచ్చితంగా. లేదంటే ఇబ్బంది చాలా పడతారు.
ఓకే.
ఇకపోతే మాసాల వారు చేసుకోవాల్సిన పరిహారాలు: నల్ల నువ్వులు, నువ్వుల నూనె, బెల్లము, ఒక మొల, చెప్పుల మొల ఉంటాయి కదా మొల, ఒక కాయిన్ ఏదైనా రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు కాయిన్ ఉంటుంది కదా, కాయిన్ ఏదైనా, ఇవన్నీ తీసుకెళ్ళి శనీశ్వరుని మీద అభిషేకం చేసుకోవాలి. ఇక్కడ నవగ్రహాలు ఉండేటువంటి శనీశ్వరుడి మీద. ఇకపోతే వీరికి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 మాసాలు కనుక చూసినట్టయితే కనుక విదేశీ ప్రయత్నం ఉంటుంది. కోర్టు వ్యవహారాల్లో ఏమైనా ఉంటే చుక్కెదురైనా అవన్నీ తీరిపోతాయి. ఇక రాజకీయ రంగం కానీ సినీ రంగం కానీ ఎవరైనా వెళ్ళాలనుకుంటే కూడా మళ్ళీ ఇక్కడ ప్రయత్నం చేసుకోవచ్చు కుంభరాశి వారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వర్తించుకోవాలి, అందరితో బాగుండాలి, దూరమైన భార్య రావాలి, దూరమైన భర్త రావాలి, తల్లిదండ్రులు లేదా పెద్దలు, కుటుంబ సభ్యులు దూరమైనారంటే వారందరూ వచ్చేదానికి ప్రయత్నం చేసుకోవాలి. ఇక స్థలాలు కానీ ఇళ్ళు కానీ కొనుక్కోవాలనుకుంటే కూడా ఈ 3 మాసాల్లో కొనుక్కునేందుకు ప్రయత్నం చేసుకోవాలి.
అయితే అండి, కుంభరాశి వారు ఎలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలంటారు?
ఖచ్చితంగా చుట్టాలు, పక్కాలు, ఫ్రెండ్స్, రిలేషన్స్ ఇలాంటి వాళ్ళలో ఖచ్చితంగా నష్టపోతారు. ఎవరినో నమ్మి తెలియని వ్యక్తులకి పెట్టుబడి పెడతారు. ఇలాంటి వాటిలో అయితే మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి సంవత్సరం మొత్తం కూడా అని చెప్పొచ్చు. ఇక లేనిపోయినటువంటి విషయాలు వీరికి తెలియని అటువంటి రంగాల్లో వెళ్ళి ఇబ్బంది పడతారు. అది కూడా వీరు ఆలోచించుకోవాలి సంవత్సరం మొత్తం కూడాను. ఇక ఈ 3 మాసాల్లో అనుకున్న పనులు కావాలి, రాణించాలి అనుకుంటే కనుక వీరు చేయవలసిన చిన్న పరిహారం ఉంది. ఈ పాల తాలికలు కానీ, చలిబిడి కానీ, చలిబిడి సజ్జలు కలిపిన చలిబిడి, ఎక్కడైనా పుట్ట ఉన్నా, నాగపడిగలు ఉన్నా కూడా అక్కడ మంగళవారం లేదా ఆదివారం రోజున అక్కడ అమ్మవారికి కానీ, అక్కడ ఉండేటువంటి మానస అమ్మవారికి కానీ, ఇక్కడ నాగపడిగలకి కానీ అక్కడ నైవేద్యం పెట్టాలి. పెట్టినట్టయితే వీరికి అనుకున్న పనులు ముందుకు వెళ్తూ ఉంటాయి. ఇక వీరికి అన్ని రకాలుగా కూడా బాగుంటుంది ఈ యొక్క సంవత్సరం ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే కనుక.
అయితే కుంభరాశి వారికి అంటే కలిసి వచ్చే రంగు అనుకోవచ్చు, వారం, నెంబర్ అంటూ ఏంటండి?
వీరికి నెంబర్ వచ్చేసి 846. ఈ 3 నెంబర్ కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి. ఇకపోతే వీరికి colour black and white, chocolate colour, ఈ 3 కలర్స్, అందులోనూ బ్లూ కలర్ బాగుంటుంది. మనకి సిరా బ్లూ అంటారు, ఇలాంటి కలర్ కూడా వీరికి అద్భుతంగా వస్తుంది. ఇకపోతే వీరికి వారం, వీరికి ఖచ్చితంగా శనివారం, సోమవారం 2 వారాలు అద్భుతంగా కలిసి వస్తాయని చెప్పొచ్చు. ఇలా చేసుకొని 2026 సంవత్సరంలో కుంభరాశి వారు కూడా అదృష్టవంతులయ్యేదానికి ఏ మాత్రం అవకాశం ఉన్నా పనుకొని నిద్రపోకుండా లేచి పరిగెత్తాలి. ఎందుకంటే కుంభరాశి వారి బాగా కలిసి వచ్చే కాలం కూడా 2026 సంవత్సరం చెప్పొచ్చు. కాబట్టి పరిగెత్తి పని చేసుకోవాలి, నిలబడతారు, జీవితకాలం సరిపోయేంత నిలబడతారు.
చాలా చక్కగా తెలుసా గురుగారు, ధన్యవాదాలు.